గగన్యాన్తో మరో అద్భుతానికి isro రెడీ అవుతోంది. ఇప్పటి వరకు అన్ని సక్సెస్లే సాధించిన isro ఈ మధ్య కాలంలో కొన్ని వైఫల్యాలను చవిచూసింది. అఫ్ కోర్స్ అన్ని విజయాలే అయితే అంత థ్రిల్లింగ్ ఉండకపోవచ్చు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది గగన్యాన్ మా తక్షణ ప్రాధాన్యత అంటూ గగన్యాన్ మిషన్ పై కొన్ని కీలక విషయాలను వెల్లడించారు. కొత్త చైర్మన్ డాక్టర్ వి నారాయణన్ దీంతో భారత అంతరిక్ష చరిత్రలో మరో సువర్ణ అధ్యాయానికి తెరలేచింది. భారత్ ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన తొలి మానవ సహిత అంతరిక్ష యాత్ర గగన్యాన్ మిషన్ పై కీలక విషయాలను ఆయన మనతో పంచుకున్నారు. గగన్యాన్ మిషన్ పూర్తి చేయడమే isro తక్షణ కర్తవ్యమని ఆయన అన్నారు. మరోవైపు సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి జితేంద్ర సింగ్ గగన్యాన్ మిషన్ ను రెండు వేల ఇరవై ఆరులో లాంచ్ చేయనున్నట్లుగా ఇటీవలే ప్రకటించారు. ఈ ప్రాజెక్ట్ లో భాగంగా మొదట మానవరహిత మిషన్ ను ఈ ఏడాదిలోనే లాంచ్ చేయనున్నట్లుగా ఆయన వెల్లడించారు. ఇందులో వ్యోమమిత్ర రోబోట్ ను అంతరిక్షంలోకి మోసుకెళ్లనున్నట్లుగా తెలిపారు. ఇదిలా ఉండగా ఇప్పుడు isro కొత్త చైర్మన్ నారాయణన్ ఈ మానవ సహిత అంతరిక్ష ప్రయాణ మిషన్ గగన్యాన్ పై సుదీర్ఘంగా మాట్లాడారు. ఈ మిషన్ లో సవాళ్లను, వాటిని ఎదుర్కొనేందుకు అంతరిక్ష సంస్థ చేస్తున్న ఏర్పాట్లపై ఆయన వివరించారు. ఈ ప్రాజెక్ట్ కోసం isro ముందుగా మొత్తం మూడు మానవరహిత టెస్ట్ ఫ్లైట్లను ప్రారంభిస్తుందని తెలిపారు. మానవ రహిత ఫ్లైట్ టెస్టింగ్ విజయవంతంగా పూర్తయిన తర్వాతే మానవులతో కూడిన మానవ సహిత మిషన్లను వెళ్లనున్నట్లుగా తెలిపారు. ఇందులో భాగంగా మొదటి ఫ్లైట్ ఈ ఏడాది శ్రీహరికోట నుంచి లాంచ్ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్లుగా వెల్లడించారు. గగన్యాన్ మిషన్ ద్వారా వ్యోమగాములను నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులో భూమి అత్యల్ప కక్షకు పంపించడమే isro లక్ష్యంగా పెట్టుకుందన్నారు. ఇందుకోసం ఈ mission human rated L V M three vehicle ను ఉపయోగించుకుంటుందని అన్నారు. ఈ vehicle advanced structural and terminal మార్జిన్లతో పాటు విశ్వసనీయతను మెరుగుపరచడానికి మెరుగుపరచబడిన రిటెండెన్సీని కలిగి ఉంటుందని వివరించారు. దీంతో పాటు ఇందులో real time vehicle health monitoring system, సిబ్బంది భద్రత కోసం orbital module system, advanced environmental control and safety system వంటివి ఉన్నాయన్నారు. ఈ వ్యోమ నౌక వ్యోమగాములను మొదట నూట డెబ్బై కిలోమీటర్లు, ఆ తర్వాత అక్కడి నుంచి నాలుగు వందల కిలోమీటర్లకు అవతల భూమి అత్యల్ప కక్ష వరకు తీసుకుని వెళ్తుందని వెల్లడించారు. ఈ విధంగా కక్షను మెయింటైన్ చేస్తూ ఆ తర్వాత వ్యోమగాములను isro నిర్మించిన ట్యూబర్స్ ద్వారా సురక్షితంగా తిరిగి భూమికి చేరుస్తుందని isro చైర్మన్ నారాయణన్ వివరించారు. ఇంకాస్త వివరంగా చూస్తే ఈ మిషన్ లో భాగంగా ఇది సర్వీస్ మాడ్యూల్ ప్రొపల్షన్ సిస్టమ్ ఆరోహణ అవరోహణ రెండింటిని నిర్వహిస్తుందని అన్నారు.
ఇది రీఎంట్రీ సమయంలో దాని వేగాన్ని తగ్గిస్తుందని, ఆ తర్వాత పారాచూట్ సహాయంతో సముద్రంలో లేదా ఎడారిలో ల్యాండింగ్ చేస్తుందని ఆయన తెలిపారు. ఈ మిషన్ కోసం పారాచూట్లను డిఆర్డిఓ సహాయంతో ఆగ్రాలో అభివృద్ధి చేస్తున్నట్లు వెల్లడించారు. ఇకపోతే గగన్యాన్ మిషన్ కు సంబంధించి అనేక విషయాలు ఆయన ప్రస్తావించారు. ఈ నేపథ్యంలో advanced structural and terminal margins అంటే ఏంటన్నది కూడా వివరించారు. చాలా ఎక్కువ ఉష్ణోగ్రతలను తట్టుకునే విషయంలో వ్యోమగాముల భద్రత గురించి సహాయపడుతూ ఉంటాయి. అంటే అధిక వేగంతో ఒక వస్తువు భూమి వాతావరణంలోకి తిరిగి ప్రవేశించినప్పుడు అది దారుణమైన ఉష్ణోగ్రతలను ఎదుర్కొంటుంది. ఈ సందర్భంలో ఎలాంటి క్లిష్ట పరిస్థితులనైనా తట్టుకుని వ్యోమగాములను సురక్షితంగా భూమికి తీసుకొచ్చేందుకు భారత అంతరిక్ష సంస్థ isro ఈ advanced structural and terminal protection system ను అభివృద్ధి చేసింది. గగన్యాన్ చివరి దశలో ఈ స్పేస్ క్రాఫ్ట్ ను పారాచూట్లను ఉపయోగించి ఖచ్చితమైన నియంత్రిత వేగానికి నెమ్మదించి ల్యాండింగ్ చేసేందుకు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. అయితే ఈ సందర్భంగా ఇంక్రీజ్డ్ రిటెండెన్సీ అంటే ఏంటన్న విషయానికి వస్తే, ఒక వ్యవస్థ విఫలమైతే అప్పుడు దాని బ్యాకప్ వ్యవస్థ మరో వ్యవస్థకు ఎలా సిద్ధంగా ఉంటుంది? మాడ్యూల్ ప్రొపల్షన్ సిస్టమ్ అంటే గగన్యాన్ మిషన్ లో సర్వీస్ మాడ్యూల్ ప్రొపల్షన్ సిస్టమ్ అనేది స్పేస్ క్రాఫ్ట్ ను అంతరిక్షంలోకి తీసుకెళ్లి తిరిగి తీసుకుని రావడంలో ఉపయోగపడుతోంది. అంటే అంతరిక్ష నౌక భూ వాతావరణానికి తిరిగి వచ్చినప్పుడు ఈ ప్రొపల్షనల్ సిస్టమ్ దాని వేగాన్ని తగ్గిస్తోంది. ఆ తర్వాత పారాచూట్ సాయంతో ఈ స్పేస్ క్రాఫ్ట్ ను నెమ్మదిగా సేఫ్ ల్యాండింగ్ చేస్తారు. ఈ ప్రయోగానికి సంబంధించిన పనులు ఇప్పటికే పూర్తయ్యాయి. మానవ సహిత అంతరిక్ష యాత్ర గగన్యాన్ మిషన్ లో సవాళ్లను పరిష్కరించి వాటిని ఎదుర్కొనేందుకు isro చేస్తున్న పగడ్బందీ ఏర్పాట్లపై నారాయణన్ ఈ సందర్భంగా వివరించారు. దీంతో పాటు ఈ గగన్యాన్ మిషన్ తర్వాత తక్కువ ఖర్చుతో కూడిన అంతరిక్ష ప్రయాణంపై కూడా isro దృష్టి సారిస్తుందని ఆయన తెలిపారు. అంటే isro అటువంటి సాంకేతిక పరిజ్ఞానంతో ప్రపంచంలో మరెక్కడా లేనటువంటి రాకెట్ టెక్నాలజీలను అభివృద్ధి చేయాలనుకుంటున్నట్లు తెలుస్తోంది. తద్వారా తక్కువ ఖర్చుతో స్పేస్ క్రాఫ్ట్లను లేదా ఆస్ట్రోనాట్స్లను అంతరిక్షంలోకి పంపించవచ్చని భావిస్తున్నారు పరిశీలకులు. భారత అంతరిక్ష సంస్థ ఇప్పటికే లూనార్ పోలార్ ఎక్స్ప్లోరేషన్ మిషన్ తో సహా అనేక మిషన్లకు కేంద్రం నుంచి ఆమోదం పొందినట్లు నారాయణన్ తెలిపారు. isroకి ఇది ఒక ప్రత్యేకమైనటువంటి మిషన్ అని, ఇది chandrayaan 3 గణనీయమైన మెరుగుదలగా అభివర్ణించారు. ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ ను Japanese aerospace exploration agency JAXA సహకారంతో అభివృద్ధి చేస్తున్నట్లుగా నారాయణన్ తెలిపారు. ఈ స్పెషల్ జపాన్ లూపెక్స్ మిషన్ అంటే చంద్రుని ధ్రువ ప్రాంతాన్ని అన్వేషించడానికి భారత్, జపాన్ అంతరిక్ష సంస్థలు చేపట్టిన ఉమ్మడి మిషన్ అన్నమాట. ఇది చంద్రుని దక్షిణ ధ్రువ ప్రాంతాన్ని అన్వేషించి భవిష్యత్తులో చంద్రుని అన్వేషణకు కొత్త మార్గాలను తెరుస్తోంది. ఇలా ఈ మిషన్ చంద్రునిపై మన అవగాహనను మరింత మెరుగుపరచడంలో సహాయపడుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో లూపెక్స్ మిషన్ శాస్త్రీయ ఆవిష్కరణను ముందుకు తీసుకెళ్లడంలో కీలకమైన అడుగును సూచిస్తుందని నారాయణన్ అన్నారు.
chandrayaan three mission ను చంద్రుడి దక్షిణ ధ్రువంపై విజయవంతంగా దింపడం ద్వారా isro ప్రపంచంలోనే కొత్త రికార్డును సృష్టించింది. తద్వారా ప్రపంచంలోనే ఈ ఫీట్ చేసిన మొట్టమొదటి అంతరిక్ష సంస్థగా అవతరించింది. దీంతో చంద్రునిపై తదుపరి ప్రయోగం అంటే చంద్రయాన్ ఫోర్ మిషన్ కోసం యావత్ భారత్ ఆసక్తిగా ఎదురుచూస్తున్న తరుణంలో దీనిపై ISRO chairman doctor V Narayanan detailed గా మాట్లాడారు. అంతేకాదు, చంద్రయాన్ ఫోర్, chandrayaan 3 మిషన్ల మధ్య వ్యత్యాసాన్ని కూడా ఆయన వివరించారు. మూన్ సౌత్ పోల్ పై సురక్షితంగా దిగిన తర్వాత chandrayaan 3 mission చంద్రుని ఉపరితల ఖనిజాలు, ఉష్ణ ప్రవర్తనాలు, ఎలక్ట్రాన్ క్లౌడ్స్, సిస్మిక్ యాక్టివిటీస్ వంటి అనేక ముఖ్యమైన డేటాను అందించింది. అయితే చంద్రయాన్ ఫోర్ మిషన్ దీనికంటే ఇంకా బిగ్ స్టెప్ isro వేయనుంది. ఇది చంద్రుని దక్షిణ ధ్రువంపై సాఫ్ట్ ల్యాండింగ్ అవడమే కాకుండా అక్కడ నుంచి రాళ్ల నమూనాలను కూడా సేకరించి భూమికి తీసుకురానుంది. ఈ క్రమంలో మాట్లాడిన ఆయన చంద్రయాన్ ఫోర్ శాటిలైట్ బరువు తొమ్మిది వేల రెండు వందల కిలోలు ఉంటుందని, ఇది నాలుగు వేల కిలోలు గల chandrayaan 3 కంటే చాలా ఎక్కువ వెయిట్ ను కలిగి ఉంటుందని అన్నారు. చంద్రయాన్ ఫోర్ మిషన్ లో భాగంగా నాలుగు మాడ్యూల్స్ చంద్రుని కక్షలోకి వెళ్తాయి. వాటిలో రెండు చంద్రుని ఉపరితలంపై దిగుతాయి. అందులో ఒక శాంపిల్ రిటర్న్ మాడ్యూల్ మాత్రమే భూమికి తిరిగి వస్తోంది. అంటే isro ఒక మాడ్యూల్ ని చంద్రుని ఉపరితలంపై వదిలివేస్తోంది. ఇక మిగిలిన రెండు మాడ్యూల్స్ విషయానికి వస్తే అవి చంద్రుని కక్షలోనే ఉంటాయి.